ఇంక పోలీస్ స్టేషన్ ఎట్టు కొట్టే తను చేయాలే ద గేట్ గేట్ బయట రావాలా గేటు బయట ఏదన్నా గేటు బయట ఫోటో తీసుకో గేట్ రాబోంటాం కాదు હેટ બેઠા ગેટ બેઠા બાબુ અટક અંદર

ఏ హెత్తర ఇంకా అయిపోయింది రోజులు అయిపోయింది వ్యతిరేకి భయపడి రోజులు అయిపోయినాయి అందరి దగ్గర క్యాండి క్యాండి పని ఏంటి రావు పని ఏంటి క్యాండీ ట్యూ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళచ్చా మేము రావా కూర్చుని ఇంకా బాబా గారు ఇంకా సైలెంట్ ఉంటే అయిపోద్ది వ్యాపారం ఎవరో అనుకుంటారు